రేపు ఏప్రిల్ 1వ తేదీ మొదలు మీనరాశి వారి జీవితంలో మునుపెన్నడూ చూడని పరిణామాలు బల్లగుద్ది చెబుతున్నా మీ లైఫ్ మొత్తం మారిపోతుంది. రేపు ఏప్రిల్ 1వ తేదీ మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం కార్యసిద్ధి ఉంటుంది. మంచి పనులు మొదలు పెడతారు. కొన్ని సంఘటనల ద్వారా మానసిక ఆనందాన్ని కూడా పొందుతారు. లక్ష్య సాధనలో ఆత్మీయుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. గురు ధ్యానం మంచి ఫలితాలను అందిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ముందుకు సాగాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఉత్సాహంగా పనిచేస్తే మేలు. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పై వారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం మేలు. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరు కోరుకునే జీవితం అయితే వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా లేని రీతిలో మారబోతుంది. 2025వ సంవత్సరం మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో రాబోయే ఫలితాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది అంటే, విశ్వవసునామ సంవత్సరం ఉగాది మీనరాశి వారికి ఆర్థికంగా కొంత అస్థిరత అనేది కనిపిస్తుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ వహిస్తే మేలు. వృత్తిపరంగా కొన్ని సవాళ్లు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అయితే ఆగస్టు సెప్టెంబర్ నెలలో శుభ ఫలితాలు అనుభవించే అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబ జీవితం చాలా సంతోషకరంగా సాగుతుంది. ఈ రాశికి సంబంధించి కొత్త సంవత్సరం మార్చి 30వ తేదీ 2025 నుండి ఏప్రిల్ 1వ తేదీ 2026 వరకు కూడా ఫలితాలను ఇప్పుడైతే మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. విశ్వావసునామ సంవత్సరం వీరి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 11గా ఉంటుంది. ఈ రాశివారి సమయంలో తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. ఆహార విషయాల్లో అప్రమత్తంగా ఉండడం మంచిది. వ్యక్తిగత సమస్యలు అనేవి పెరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఆర్థిక వ్యవహారాలలో నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ప్రాధాన్యం తగ్గుతుంది. మే 19న రాహు వ్యయస్థానంలోకి రావడం, మే 25న గురువు చతుర్థ స్థానంలోకి రావడం వలన ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. సొంత ఇంటి ప్రయత్నాల్లో ఖర్చుల అంచనాలు మించుతాయి. వృత్తి వ్యాపారాల్లో భారీ అంచనాలు, లక్ష్యాలు పెట్టుకోకపోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశాలు అయితే ఉంటాయి. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదరవచ్చు. 1-2 ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు శ్రమ అనేది తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఈ రాశివారు ఆగస్టు సెప్టెంబర్ నెలలో అనేక శుభ ఫలితాలు అనిపించే అవకాశాలు అయితే ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి అవుతాయి. మనసులో కొన్ని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవ కార్యాలు ఎక్కువగా మీరు పాల్గొంటూ ఉంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు బాగా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశం బాగుంటుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. అక్టోబర్ నవంబర్ నెలలో గురువు కొద్ది కాలం పాటు తనకు ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రారంభం పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందడంతో పాటుగా అందరాలు ఎక్కే అవకాశం కూడా ఉంటుంది. ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే సూచనలు కూడా ఉన్నాయి. ఈ రాశివారు సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వలన జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. చూసారు కదండి, మీన రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ రాశి 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రం పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారి చేతులు పాదాలు కూడా చాలా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే చాలా ఇష్టం వీరికి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలు పెట్టుకున్న పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతకైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన, అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. చూసారు కదా, meena రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.